అంత పొల్యూషన్ మన హైదరాబాద్లోనే ఉంది. ప్రపంచంలో టాప్ థర్టీన్లో హైదరాబాద్ ఉంది. అంటే ఇప్పుడు నేను ఏం చేస్తున్నా అంటే కొన్ని ఆక్సిజన్ ఎక్కువ ఇచ్చే కొన్ని మొక్కలు, కొన్ని సీడ్స్ని నేను కొన్ని కొన్నిసార్లు వేద్దామని నిర్ణయించుకున్నా. ఈ వీడియోకి మీరు లైక్, సబ్స్క్రైబ్ చేయకుండా ఇబ్బంది లేదు, కానీ వీడియో పూర్తి వరకు చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఇది నా ఫస్ట్ వ్లాగ్, పూర్తి వరకు చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మట్టి కోసం పోతున్నాం. ఈ హైదరాబాద్లో మట్టి ఏడ దొరుకుతుందో.
ఫ్రంట్ నుంచి వీడియో తీసుకోవడానికి చాలా ఇబ్బంది అయింది. ఇంకా స్టాండ్ ఉంటే టూ ఫిఫ్టీ చెప్పిండు, రోడ్డు మీద ఉంటే తీసుకున్నా, లాస్ట్కి వన్ ఫిఫ్టీకి ఇచ్చిండు. ఫస్ట్ వ్లాగ్ కదా, నాకు కూడా కొద్దిగా సిగ్గేస్తుంది. రోడ్డు మీద అందరు చూస్తున్నారు, మా ఫ్రెండ్ గాడు కూడా చాలా సిగ్గుపడుతుండు. ఫైనల్లీ ఒక ట్వంటీ కిలోమీటర్స్ వచ్చిన తర్వాత ఇక్కడ చిన్న చెరువు కానీ వచ్చింది. ఇక్కడ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ మొత్తం ఖాళీగా ఉన్నది. ఇక్కడ కూడా మొత్తం బిల్డింగ్లు కడుతున్నారు.
ఇక్కడ అసలు మట్టి అనే మాట ఏడ కూడా లేదు. ఇప్పుడు మట్టి అన్న కూడా తీసుకోవాలా? ఇంకా మట్టి తీసుకొని మైక్ ఉంటే అయిపోదును, మైక్ కూడా లేదు.
నాకు మైక్ కూడా లేదు, అందుకే నా వాయిస్ కూడా వినిపిస్తలేదు అంత వీడియోలో, ఏమనుకోకండి, ఫస్ట్ వ్లాగ్ కదా. ఇంకా ఫైనల్లీ అక్కడ ఉన్న రాయి తీసుకొని ఆ రాయితో మొత్తం మట్టి తీసుకొని కవర్లు వేద్దాం అనుకున్నా.
ఈ మట్టితో ఏం చేస్తామో
ఆ రాయికి మొత్తం చీమలు ఉన్నాయి, ఫుల్ కుట్టు పెట్టినాయి చేతికి.
ఇదేంద్ర మట్టి వచ్చింది, వస్తుంది అంతకుండా.
అస్సలు ఇక్కడ విలేజ్లో దొరికే మట్టి కూడా లేదు. ఇక్కడ మొత్తం పొడి పొడిగా ఉంది. మట్టిలో ఏ మొక్కలు కూడా బతకవు.
ఫ్రెండ్స్, ఇది మొత్తం బురద లేదు, అంతా పొడి పొడి మట్టి ఉంది. ఈ పొడి పొడి మట్టితో వంటలు కావు. దీన్ని ఎట్లా ఒకట్లో చేసేద్దాం. నెక్స్ట్ రూమ్కి వెళ్ళి చూసేద్దాం. ఇంకా కొద్దిగా పేడ అది ఉంటే ఎక్సలెంట్ సెట్ అయిపోతుంది. కమాన్, ఇంకా ఇక్కడే ఇంకా పేడ ఇంకా ఇక్కడ ఉన్నాయి కాబట్టి ఏడైనా ఎత్తుకుదాం. అదిగో మనకు అక్కడ దగ్గరలోనే పేడ ఉంది, అక్కడికి పోయి చూద్దాం ఒకసారి, దొరుకుతుంది. ఇక్కడ పెట్టేద్దాం. ఇంకో కవర్ కూడా ఉంది, పేడకు పేడకు ఇంకో కవర్ తెచ్చిన. ఇంకా ఇప్పుడు చూసి వేసుకొని చలో రూమ్కి వెళ్ళి పోయి నాటే తెచ్చి ఇక్కడ పేడను వస్తే ఇది మట్టి, దీన్ని ఎట్లా కూడా కొద్దిగా ఎత్తుకో మనం. వేసుకున్నాం, కవర్లు ఉండేది తెచ్చింది.
ఇది మొత్తం మొత్తం ఇదంతా మా డిక్కీలో పెట్టేస్తున్నాం. సో డిక్కీలో దగ్గరికి రారా చూపి హ్యాండ్ వాష్ చేసుకొని చలో ఇంకా డైరెక్ట్ రూమ్ పోయి చేసేసి మొత్తం ఈవినింగ్ వీడియో చూసేయండి.
ఈ హైదరాబాద్లో వందకు వంద పర్సెంట్ బోర్ అయిన ఆటోలే ఉంటే ప్రతి ఆటోకు పొల్యూషన్ చేస్తుంది. తొంభై తొమ్మిది పర్సెంట్ ఆటోలే పొల్యూషన్ చేసేది సిటీ మొత్తం. ఇంకా రూమ్కి వచ్చేసరికి ఆఫ్టర్నూన్ అయింది. ఆ మట్టి మొత్తం మంచిగా చేసేసి తినేసి ఇంకా వెళ్దాం. మట్టి మొత్తం చాలా గట్టిగా ఉంది, దాన్ని నానబెట్టాలా. ఒక వన్ అవర్ నానబెట్టిన మొత్తం వాటర్లో. హాయ్ ఫ్రెండ్స్, ప్రపంచంలోనే నెంబర్ వన్ స్థానంలో ఇండియానే ఉంది పొల్యూషన్లో. కొన్ని స్టేట్లు అస్సాం నెంబర్ వన్ స్థానంలో ఉంది మన ఇండియాలోనే. తర్వాత ఢిల్లీ, ముంబై, బెంగళూరు, హైదరాబాద్ ఇట్లా చాలా చాలా స్టేట్లు మన ఇండియాలోనే ఉన్నాయి. ఇప్పుడు నేనేదో పీకేస్తాను నేను చెప్పడం లేదు, ఏదో నాకు కలిగిన ఒక చిన్న ఆలోచన అంతే తప్ప కానీ మీరు తప్పుగా ఏమనుకోకండి. ఇది చేస్తున్నా కలిపి ముద్దలు చేసేసిన ప్రతి దాంతో ఎక్కువ ఆక్సిజన్ ఇచ్చే చెట్లు కొన్ని పెడతా.
ఇంకా అవన్నీ
రాయి చెట్టు, వేప చెట్టు అట్లాంటి కొన్ని మొక్కలు పెడతా. ఇది వచ్చేసి బాదం ట్రీ. ఇది చాలా ఇయర్స్ బతుకుతుంది, చాలా త్వరగా బిన్నె పైకి వస్తుంది, అందుకని ఇది పెడుతున్నా. ఇది వచ్చేసి రాగి చెట్టు. ఇది నైట్ ఆక్సిజన్ ఇస్తుంది, పగులు ఆక్సిజన్ ఇస్తుంది. దీనివల్ల చాలా పొల్యూషన్ కూడా కంట్రోల్ అవుతుంది, అందుకని ఇది పెట్టిన. వేప చెట్లు కూడా పెట్టినా. వీటి నిరంతరం ట్వంటీ ఫోర్ అవర్స్ ఆక్సిజన్ వస్తానే ఉంటాయి. వీటి వల్ల గాలిలో ఉన్న సూక్ష్మజీవులు కూడా చనిపోతాయి. యాంటీబయాటిక్ గాలి. ఇక్కడ చూడొచ్చు ఎంత పొల్యూషన్ ఉందో. ఇక్కడ వేద్దామని కొన్ని వేప చెట్లు వచ్చినా ఆ గాలి వల్ల కొన్ని సూక్ష్మజీవులన్నా చనిపోతాయని ఇక్కడ ఒక్క వేప చెట్టు కూడా లేదు సిటీలో. సిటీలో ప్రతిరోజు ప్రతి ఇంటికి చెత్త బండి వస్తుంది. కానీ ప్రతిరోజు ఇక్కడికి ప్రతి ఎవరో ఒకటి వచ్చి చెత్త వేస్తారు. ఆ వాసన మళ్ళీ మనమే పీల్చుకోవాలి, దానివల్ల ఎన్నో రోగాలు వస్తాయి. అట్లా ఉన్నారు జనాలు. ఇది నా ఫస్ట్ వ్లాగ్, కొన్ని తప్పులు జరిగింటాయి. నెక్స్ట్ వ్లాగ్లో ఇంకా మంచి ఇంట్రెస్టింగ్తో వస్తాం. ఇది మన నగరం, మన బాధ్యత. జై స్వచ్ఛ భారత్.